హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి sweet రెసిపీని చూపించబోతున్నాను. ఏదైనా sweet తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి అరకప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. అలాగే అరకప్పు షుగర్ని వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చటి పాలను టీ గ్లాస్ తోటి 2 టీ గ్లాసుల పాలను పోస్తున్నాను నేను తీసుకున్న ఈ కొలతలకి. ఇలా వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బాగా నానింది. ఇలా ఓసారి కలుపుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ పిండిని లోతుగా ఉన్న గరిటెతో ఒక గరిటెడు పిండిని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బూరెపైకి ఆయిల్ని ఈ విధంగా అనుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, ప్రతి ఒక్క బూరే పొంగుతూ చాలా బాగా వస్తాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ sweet రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.